హైదరాబాద్కి వెళ్లే దారిలో ఒక కాలేజీ ఉంది. దాని పేరు చెబితే చాలామందికి తెలుసు. ఆ కాలేజీకి రాష్ట్రం నలుమూలల నుండి విద్యార్థులు చదవడానికి వస్తారు. సుమారు 10 సంవత్సరాల క్రితం జరిగిన ఒక సంఘటన ఈరోజు కూడా ఆ కాలేజీ హాస్టల్లో మాట్లాడుకుంటూనే ఉంటారు. 10 ఏళ్ల క్రితం రామకృష్ణ అనే విద్యార్థి ఆ హాస్టల్లో ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు, మిత్రభావంతో ఉండేవాడు. హాస్టల్లోని స్నేహితులందరూ అతన్ని రాము అన్నా, రాము అన్నా అని పిలిచేవారు. ఒకసారి రామకృష్ణ ఇంట్లో వాళ్ల పెద్ద అన్నయ్య పెళ్లి ఉండటంతో రామకృష్ణ సుమారు 2 వారాల పాటు తన ఊరికి వెళ్లాడు. వెళ్లే ముందు హాస్టల్ వాసులతో ఇలా అన్నాడు: ఈ 2 వారాలు ఈ హాస్టల్ను మీ అందరినీ వదిలి ఉండలేను, కానీ తప్పదు అని చెప్పి వెళ్ళిపోయాడు. పెళ్లి ముగిసిన తరువాత రామకృష్ణ తిరిగి హాస్టల్కి వచ్చాడు. కానీ ఈసారి అతని ప్రవర్తన పూర్తిగా మారిపోయింది. మునుపటిలా స్నేహితులతో మాట్లాడడు, వారితో కలిసి భోజనం చేయడు. వాళ్లు పలకరించగానే తర్వాత మాట్లాడతాను అని తప్పించుకుంటాడు. అతను పగలంతా ఎక్కడికి పోతాడో ఎవరికీ తెలియదు. రాత్రుళ్లే అతను హాస్టల్కి వచ్చి తన పడక మీద పడుకుంటాడు. ఇలా వారం రోజులు గడిచాయి. ఒకరోజు సాయంత్రం రామకృష్ణ కుటుంబ సభ్యులు హాస్టల్కి వచ్చారు. వారి ముఖాల్లో విచారం స్పష్టంగా కనిపించింది. హాస్టల్ పిల్లలు వారిని చూసి, రాము అన్నా ఇప్పుడు లేరు, రాత్రుళ్లే వస్తారు, మీరు వేచి ఉండండి అన్నారు. అది విన్న వెంటనే రామకృష్ణ కుటుంబ సభ్యులు బిగ్గరగా ఏడవసాగారు. ఆయన రాత్రుళ్ళు ఎలా వస్తారు? మా రాము ఇక లేరు, ఆయన ఈ లోకంలో లేరు అని చెప్పారు. వాస్తవం ఏమిటంటే, రామకృష్ణ ఇంటి నుండి తిరిగి హాస్టల్కి వస్తున్న సమయంలో ఒక బంధువుల ఇంటికి వెళ్తూ బైక్ మీద వెళుతుండగా దురదృష్టవశాత్తు రహదారిపై ఒక ట్రక్కు ఢీకొట్టి అక్కడికక్కడే అతను మృతి చెందాడు. ఇది విన్న హాస్టల్లోని పిల్లలందరూ ఒక్కసారిగా షాక్కు లోనయ్యారు. మరి రాత్రుళ్ళు మనతో పడుకునేది ఎవరు అన్న ప్రశ్న అందరి మనసులో మారుమ్రోగింది. ఆ రోజు తరువాత రామకృష్ణ ఆత్మ ఇంకెప్పుడూ కనిపించలేదు. కాని హాస్టల్లోని విద్యార్థులు చాలా నెలల పాటు భయంతోనే గడిపారు. రామకృష్ణ గది ఎప్పటికీ తెరవకుండా తాళం వేసి మూసేశారు. ఆ ప్రాంతంలో ఇంకా చెబుతుంటారు, రామకృష్ణకి ఆ హాస్టల్ మీద ఉన్న మమకారం వల్లే అతని ఆత్మ తిరిగి వచ్చిందేమో అని. ఆ గదిలో రాత్రి గడిపిన విద్యార్థులు ఈ రోజుకి కూడా ఆ జ్ఞాపకాన్ని తలచుకుంటే వణికిపోతారు. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి. మా కొత్త వీడియోలు మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కమెంట్లో రాయండి.